ఢిల్లీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ప్రధాని మోదీ. పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. మెట్రో నమో భారత్ కారిడార్ని ప్రారంభించిన మోదీ సాహిబాబాద్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ నుంచి న్యూ అశోక్ నగర్ వరకు నమో భారత్ ట్రైన్లో ప్రయాణించారు. ర్యాపిడ్ ట్రైన్లో చిన్నారులతో ముచ్చటించారు.
Rapid uh, rail network है।
అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సాహిబాబాద్ నుంచి న్యూ అశోక్ నగర్ వరకు ఉన్న పదమూడు కిలోమీటర్ల కారిడార్లో ప్రధాన స్టేషన్ ఆనంద్ విహార్తో సహా ఆరు కిలోమీటర్లు భూగర్భంలో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ విభాగంలో నమో భారత్ రైళ్లు నడపడం ఇదే తొలిసారి. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మెట్రో స్టేషన్లను అనుసంధానం చేసే విధంగా నమో భారత్ స్టేషన్లను రూపొందించారు మోదీ. ప్రస్తుతం ఆర్ఆర్టీఎస్ delhi మీరట్ కారిడార్లో నలభై రెండు కిలోమీటర్ల మేర నమో భారత్ రైళ్లు నడుస్తున్నాయి. delhi మెట్రోకి ఎన్సీఆర్లో మూడు వందల తొంభై మూడు కిలోమీటర్ల నెట్వర్క్ ఉంది. ఢిల్లీలో రవాణా వ్యవస్థను విస్తరించడానికి తాము కట్టుబడి ఉన్నామన్నారు ప్రధాని మోదీ. దేశ రాజధాని అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమానికి పూర్తిగా అంకితమైన ప్రభుత్వాన్ని delhi ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు ఆయన. delhi మీరట్ ఆర్ఆర్టీఎస్ కారిడార్ పొడవు ఎనభై రెండు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్లు. ఇది ఢిల్లీలో పద్నాలుగు కిలోమీటర్లు, యూపీలో అరవై ఎనిమిది కిలోమీటర్ల మేర ఉంటుంది. ఫేజ్ వన్లో ప్రతిపాదించిన మరో రెండు కారిడార్స్లో ఒకటైన delhi పానిపట్ కారిడార్ పొడవు నూట మూడు పాయింట్ సున్నా రెండు కిలోమీటర్లు. అల్వార్ సరాయ్ కాలే ఖాన్ మధ్య కారిడార్ పొడవు నూట ఆరు కిలోమీటర్లు. delhi నుంచి పానిపట్ అల్వార్ వరకు కారిడార్ నిర్మాణం తరువాత delhi ఎన్సీఆర్లోని ఆర్ఆర్టీఎస్లోని అన్ని కారిడార్ల మొత్తం పొడవు రెండు వందల తొంభై ఒక్క కిలోమీటర్లకు పైగా ఉంటుంది.